ఆ పరశురాముడు నా తల్లి ఎక్కడ పోయిందని చెప్పి అంజనం కొట్టిండు. అంజనం కొట్టినప్పుడు అంజనం లోపల నా తల్లి ఒకవేళ మాత్రమే నా తల్లి గారి ఇంటి మీద నిమ్మలంగా తల దాచుకున్నది. ఇప్పుడే కైలాసం పోతానన్నాడు కొడుకు పరశురాముడు. చల్ వెళ్ళిండు రామయ్య, వెళ్ళిండు రామయ్య,
వెళ్ళిండు రామయ్య, వెళ్ళిండు రామయ్య.
అయ్యో నల్ల నల్లని వాడు ఓయ్ నామాల గల్లవాడు, నల్లవాడు ఎల్లమ్మ కొడుకేరా తిరిగేమైనా పెక్క బొమ్మవాడు రాముడు వెళ్ళినాడు రాముడు. ఆ పరశురాముడు కైలాసం వస్తున్నాడమ్మా. కైలాసం వచ్చినాడు రామయ్య. విష్ణు బ్రహ్మాదులు మర్యాద ఎట్లున్నది, తాతల మర్యాద. శనార్థి తాతలారా ఓ తాతలారా,
దాదలారా ఓ దాదలారా,
శనార్థి తాతలారా ఓ తాతలారా.
దాదలారా ఓ దాదలారా.
తాత
ఓ శనార్థి శనార్థి,
బాగురు కానీ ఈరోజు దేవుడు అంటే
నాది గుర్తుపట్టినావా?
విష్ణుదేవుడు, ఆ సరస్వతీదేవి, లక్ష్మీదేవి, శంకరుడు భార్య పార్వతమ్మ.
ఓ ఆహా, ఓ
తాత మీ బలగురు, మీ ఎంటికలు గిట్ల బాగా కుదురున్నాయో మీ వేషాలు.
మేము ఏషియం వేసేది అదేనే.
తాతలారా ఏం బాధ వచ్చింది తాత ఇట్లా వేషాలు కట్టిరు?
బతుకమ్మ ఆట వచ్చిందని బతుకమ్మ ఆడుతున్నాం మేము.
తాతలారా సంవత్సరానికి ఒకవేళ దసరా ఈ రోజు మొగోళ్ళ మీదికి వచ్చిందని చెప్పి మీరు అటువంటి రెండు గాజులు పెట్టి పెండ ముసుగులు వేసిర్రా. తాతలారా పర్వాలేదు కానీ అయ్యయ్యో తాతలారా మీరు తాతలారా తాత నాకు చిన్న బాధ వచ్చింది తాత.
ఏ బాధ వచ్చింది మనోడా?
నా బిడ్డ మంచుకుంది అంటారు తాత.
నీ బిడ్డ
మీ బిడ్డ మంచిగానే ఉంది కానీ ఆడ కొంచెం చిన్న మాట అన్నా. ఏమన్నావు అంటారు?
ఏమన్నావు ఏమన్నావు?
అయ్యయ్యో తాతలారా మీ బిడ్డ అన్నం ముందు పెట్టింది. అన్నం ముందు పెట్టినాక అటువంటి అన్నం తింటున్నా, అందులో ఇసుకనో ఇటుకోనో రాయో రప్పో నలిగింది. 72 కీలు 32 ఎముకలు ఆ పడపడ పడపడ విరిగినది సన్నమైంది. నీ అమ్మ అని నేను ఒక మాట అన్నా.
అరే రే రే రే,
ఆ మాట ఎక్కడ పోయిందో తెలుస్తలేదు.
ఎక్కడ పోయిందో తెలుస్తలేదా? ఈడు కూడా రాలే, ఈడు కూడా రాలే అయ్యా.
తాతలారా రాలేదా?
అవు రాలే రాలే. వచ్చిన అదిరా? రాలే రాలే, రాలే రాలే కదా, రాలే రాలే రాలే.
అయ్యయ్యో తాతలారా మా అమ్మ ఎల్లమ్మని వెండి కొండ కైలాసం వేసి నేను బయటికి తీస్తా తాతలారా.
మీరు దేనికైనా సిద్ధమైన తాతలారా?
వాయమ్మో, ఏడికైనా సిద్ధమే అంటుండ్రు. ఏంద్రా ఏంద్రా? సిద్ధమేనా? సిద్ధమేనట, సిద్ధమే.
అయ్యయ్యో తాతలారా, నేను ఒకవేళ నా తల్లి ఎల్లమ్మని తీయకపోయేటువంటి వెండికొండ కైలాసం నుంచి బయటికి తీయకపోతే వెండికొండ కైలాసము ఎక్కడానికి ఎండిదంతలు దిగడానికి పగడిదంతలైనా పగడి మెట్లతోటి వెండి బట్టలతోటి నేను ఉన్న తాతలారా తాతలారా. అదే విధంగా నేను ఒకవేళ తీసిన విధం ఉంటే మీ ముగ్గురు భార్యలు నాకు మారుమన్నం కావాలి. మీరు ముగ్గురు భార్యలు మారుమన్నం కావాలి తాతలారా అంటుంటా అంటుండగానే రామ పరశురాముడు ఒకవేళ 5 ఏళ్ళ హస్తము దాపిండు భార్య రామయ్య. విష్ణు బ్రహ్మాదుల మధ్య దగ్గర హస్తం దాపినప్పుడే అమ్మవారు ఎల్లమ్మ తల్లి ఒకవేళ కైలాసం శివపీఠం వెనుక తల్లి బయట కొంగు పట్టిండు భార్య రామ సభలు తల్లి బయట కొంగు పట్టి బయట ఉండే పట్టే రాముడే. అమ్మవారు ఎల్లమ్మ బయట కొంగు పట్టి బయటకు వచ్చిన రామయ్య. అమ్మవారు ఎల్లమ్మ కళ్ళు చూసినారే ఎల్లమ్మ, ఏమిరా ఎంత పాపిష్టి వాడవురా, బయట కొంగు ఎవరు కూస్తారు, ఎట్లా కూస్తారు రామయ్య అని చెప్పింది. అంత అధికారం ఎవరికి ఉండదు, చేసుకున్న మొగలికన్నా ఉండాలి, ఉంచుకున్న వానికైనా ఉండాలి. నా బయట కొంగు పట్టి బయట ఉంచినవు, నీ పాపగారి హస్తం ఉండరాదు కొడుకు రామయ్య. ఇలా నీ హస్తం ఉండరాదు కొడక రామయ్య అంటుండగా అంటుండగా రాముడికి కోపం ఆగలేదు. ఆ కోపం ఆగలేక గగన మార్గమందు అటువంటి సిటిజామ కామ గంధగొడ్డలి పైకి ఆకాశ గగన మార్గమందు వేసిండు. ఆ గంధగొడ్డలికి రాముడు చక్రవాణి చక్రం రీతిగా, ఇక కుమ్మరవాణి సార రీతిగా దేవి దేవుడా రాముని హస్తము దిగబట్టనమ్మా అమ్మలారా. రాముని హస్తము దిగింది. ఎల్లమ్మ ప్రాతాల వద్ద కప్పగంతులు వేస్తున్నది. కొడకా పరశురామ, రానున్న కలియుగం లోపల పుట్ట వంతమున్నది, పెరగవంతమున్నది, ఉప్పు నీళ్ళు ఒక చోట ఉడకవంతమున్నది, ఊరు ఒక చోట పెరగవంతమున్నది. నీ హస్తం ఉట్టిగా పోవద్దు. ఈ హస్తానికి ఏనాడన్న దీవనార్తి పెడుతున్నది ఎల్లమ్మ దేవి. 5 ఏళ్లతో పుట్టాలి. ఉప్పలమ్మ తల్లిరా రామ రామ. 5 ఏళ్ల హస్తముతోటి పుట్టాలి ఉప్పలమ్మరా. మరి ఉప్పలమ్మ అంటే కూడా రెండు విధాలుగా పూజలు చేయాలి. గిచ్చినప్పుడు ఒకవేళ రక్తం వెళ్తే, రక్తం వెళ్తేనేమో నరి బలహారం కోరాలి, గొర్రె పొడలు గొర్రెలు కొయ్యాలి, అమ్మవారు అటువంటి ఉప్పలమ్మకు శాంతి పెట్టాలి. అట్లా కాకపోతే దేవి ఉప్పలమ్మ, దేవి ఉప్పలమ్మగా ఒకవేళ గిచ్చినప్పుడు ఒకవేళ పాలు వెళ్తే పంచ అటువంటి పరమన్నాలు పెట్టాలి, పరమన్నాలు పెట్టాలి అని చెప్పి ఎలా అటువంటి ఉప్పలమ్మ తన దీవనార్తి పెట్టింది. మరి ఉప్పలమ్మ కూడా రెండు రకాలుగా పూజలు చేయాలి, రెండు తీర్ల పూజలు కొనాలని చెప్పి దీవెన పెట్టింది. మరి బాయిల కాడ వెలవాలి, అటువంటి గోది అందు గొడి అందు పిల్లలు ఎందు బాధలు బచ్చందు నన్ను ఏ విధంగా పూజలు చేస్తారో వాళ్ళని కాపాడుతానన్నది. అందుకే ఉప్పలమ్మ తల్లి ఈ విధంగా పూజలు చేయాలి, సేవలు చేయాలని చెప్పి ఉప్పలమ్మ తల్లి ఆనాడు దీవనార్తి పెట్టింది. ఈ రోజు ఒకవేళ మాత్రమైన ఉప్పలమ్మ తల్లి గోదాం పేరు పేరు ఉండే
1, 2.
ఐత్నగర్ 1, 2 అయినా ఐత్నగర్.